అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. నాకు శ్రేయాన్ని చేసుకోవాలి అని లేదంటే వినరే, నేను తనని చేసుకోనంతే. అందరూ అదే విషయాన్ని పదే పదే అడుగుతుంటే కోపంగా చెప్పాడు సాకేత్. అదే ఎందుకని? దానికి తెలిస్తే ఎంత బాధపడుతుంది కొడుకుని అనునయంగా అడగబోయింది రాజ్యలక్ష్మి. నాకిష్టం లేదమ్మా అని అన్నాడు సాకేత్. శ్రీ అంటేనా? కాదు, తనతో పెళ్ళంటే. ఎందుకు? ఎవరినైనా ప్రేమించావా? అలాంటిదేమీ లేదమ్మా, దాన్ని చేసుకోనంతే. ఏంటి నన్ను చేసుకోనన్నావట? దూకుడుగా వచ్చడిగింది శ్రేయ. ఆమె కళ్ళల్లో కోపం రోషం పోటీ పడుతున్నాయి. చిన్నప్పటినుంచి ఏదడిగితే అది ఎవరినడిగితే వాళ్ళిచ్చేవారు. తన మాట చెల్లకపోతే ఊరుకునేది కాదు. అందుకే అంత రోషం. అప్పుడే నీదాకా వచ్చిందా అని అన్నాడు. ముందు నువ్వు నేను అడిగిన దానికి జవాబు చెప్పు. నాకిష్టం లేదని చెప్పానా? నేనంటేనా? కాదని కూడా చెప్పాను కదా. మరి నీతో పెళ్ళి నాకిష్టం లేదని చెప్పానుగా. కానీ నాకిష్టమే నీతో పెళ్ళి అని అంది. నీకిష్టమైనంత మాత్రాన సరిపోతుందా అని అన్నాడు. చూద్దువు గాని. వచ్చినంతే విసురుగా వెళ్ళిపోయింది శ్రేయ. స్లీపింగ్ ట్యాబ్లెట్స్ మింగేసింది. మావయ్య చూసి భయపడిపోయి వెంటనే హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాడట. చావు తప్పింది. పిచ్చి పిల్ల, నీ మీద ఎంత ప్రేమ లేకపోతే అలాంటి పని చేస్తుంది. బయట నుంచి రాగానే సాకేత్తో చెప్పింది రాజ్యలక్ష్మి. షూ విడుస్తూ తల్లి చెప్పిందంతా నిదానంగా విన్నాడు. I don't care అమ్మా, నాకు తనతో పెళ్ళి ఇష్టం లేదు అని అన్నాడు అంతే నిదానంగా. నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? సాకేత్, ఏమైందిరా నీకు? వాళ్ళ ముఖం కూడా నేను చూడలేకపోతున్నాను. ఒక్కగానొక్క పిల్ల వాళ్ళకి. రెండేళ్ల మధ్య అపూర్వంగా పెరిగింది. నీకోసం చావుకు తెగించింది. ఎంత దుర్మార్గుడువేంట్రా నువ్వు? అది నిన్ను కోరని కోరిక ఏమీ కోరలేదు కదా. పెళ్లి చేసుకోమంది అంతే కదా. వెళ్ళి కనీసం దాన్ని చూసి అత్తయ్యకి మామయ్యకి ధైర్యం చెప్పిరా అని అంది రాజ్యలక్ష్మి. సగం కోపంగాను సగం అనునయంగాను. ఏమనుకున్నాడో విడిచిన షూ మళ్ళీ వేసుకుని వెళ్ళిపోయాడు సాకేత్. కనీసం ఇప్పుడైనా పెళ్లి కొప్పుకుంటావా? హాస్పిటల్ బెడ్ మీద పడుకుని అడిగింది శ్రేయ. ఒప్పుకోను. ఏం? ఎందుకని? నీకోసం ఒక చాక్లెట్, ఒక బొమ్మ, ఒక పుస్తకం త్యాగం చేయగలను. దెబ్బలకు కాసేపు వీపు అప్పగించగలను. నువ్వు చెప్పే జోకు నచ్చకపోయినా నవ్వగలను. అంతేకాని పెళ్లి చేసుకోను. నీ లయకి జీవితాంతం తాళం వెయ్యలేను. అంటే అవన్నీ నేనంటే ఇష్టం లేక చేశావా అని అడిగింది. ఇష్టపడే చేశాను చాలా వరకు, కానీ ఇష్టపడటానికి అలవాటు పడ్డాను. శ్రేయ, ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పనులు చేయకు. విష్ you good luck అంటూ లేచాడు. ఏం జరుగుతుంది అసలింట్లో? నీకు నీ కొడుక్కి మధ్య? శ్రేయని వాడు ఎందుకు చేసుకోడట?
వీడు చేసుకోననటం, అది స్లీపింగ్ పీల్ మింగటం, వాళ్ళమ్మ వైశాలి ఏడవటం. ఈ నెల పద్దెనిమిదిన ముహూర్తం పెట్టించారు. వాడికి ఇష్టమున్నా లేకపోయినా దాన్ని చేసుకుని తీరాల్సిందే. ఏం తక్కువ దానికి? అందమా, చదువా, చురుకుతనమా? మర్యాదగా నా మాట విన్నారా సరే, లేకపోతే కాళ్ళు విరగ్గొట్టి మరీ పీటల మీద కూర్చోబెడతాను అని అన్నాడు ప్రతాపరావు కోపంగా. శ్రీ ఆయన మేనకోడలు, చెల్లెలు కూతురు. చెల్లెలు వైశాలంటే ప్రాణం ఆయనకి. ఇక శ్రేయ గురించైతే చెప్పనక్కర్లేదు. ఆయన తండ్రి బతికున్నప్పుడే అన్నా చెల్లెళ్ళిద్దరికీ పక్క పక్కనే చెరొక ఇల్లు కట్టించిచ్చాడు. పెళ్ళైనా దూరంగా వెళ్ళకపోవటంతో అన్నా చెల్లెళ్ళ అనుబంధం మరింత బలపడింది. శ్రేయ ఆయన ఒళ్ళోనే పెరిగింది. ఆ పిల్లంటే పంచ ప్రాణాలు. అలాంటి పిల్లను కొడుకు బాధ పెట్టడం ఏ మాత్రము నచ్చలేదు ప్రతాపరావుకి. వాడెందుకు చేసుకోనంటున్నాడో అడిగి తెలుసుకోవచ్చు కదా. బలవంతంగా పెళ్లి చేసుకోవటానికి వాడేమైనా చిన్నపిల్లవాడా అంది రాజ్యలక్ష్మి. ఆ ఇంట్లో ఆమె ఆ మాత్రం మాట్లాడటమే దుస్సాహసం. శ్రీ అంటే ఆమెకు ఇష్టమే కానీ సాకేత్ కంటే కాదు. శ్రేయ వైశాలికి ఒక్కతే కూతురైనట్లు సాకేత్ తమకి ఒక్కడే కొడుకు. ఈ విషయం ఎవరికీ తట్టదు. అతని ఇష్టాయిష్టాలు ఎవ్వరూ పట్టించుకోరు. వైశాలి ఏకపక్షంగా నిర్ణయాలు చేయటం, దానికి భర్తంతా తాళం వేయటం, శ్రేయకి సాకేత్కి పెళ్లి చేసేస్తే ఇంకా బాగుంటుందన్నయ్యా అని ఆడపడుచు ప్రతిపాదించింది. ఇవన్నీ దాని తదుపరి పరిణామాలు. కొడుకు ఈ పెళ్లికి ఒప్పుకుంటే ఈ గొడవ ఉండేది కాదు. కానీ అతను ఎందుకు కాదంటున్నాడు? ఈ గొడవలు దేనికి దారితీస్తాయో ప్రతి నిమిషం సంఘర్షించి రాజ్యలక్ష్మి అంతరంగం శిథిల పడిపోయింది. ఇప్పుడు ఈ కొత్త ఉద్వేగాలను తట్టుకోలేకపోతుంది. మమ్మీ, నేను ఇక్కడ జాబ్ వదిలేశాను. బెంగళూరులో వేరేది చూసుకున్నాను. రేపే ప్రయాణం, బట్టలు సర్దుకుంటూ చెప్పాడు సాకేత్. ఆమె ఏదో అనేలోగానే అవతల గదిలో నుంచి ప్రతాపరావు గట్టిగా అరిచాడు. ఇల్లు దాటితే కాళ్ళు విరగ్గొడతానని చెప్పు నీ కొడుక్కి. పద్దెనిమిదవ తారీఖున ముహూర్తం పెట్టుకొని ఎవరిని ఉద్ధరించటానికట ఇప్పుడు బెంగళూరు వెళ్ళటం అని అన్నాడు. నేను శ్రేయని చేసుకోను. నిజంగా కాళ్ళు విరగ్గొట్టి బలవంతాన పెళ్లి చేసినా సరే అది మీకోసమే కానీ నా కోసం కాదు. నేను తర్వాత సరిగ్గా ఉండను, సరేనా అని జవాబిచ్చాడు సాకేత్. రాజ్యలక్ష్మి ఏమీ మాట్లాడలేక నీళ్లు నిండిన కళ్ళతో కొడుకు వైపు చూసింది. అతను తల తిప్పుకున్నాడు. ప్రతాప్రావు గజగజలాడిపోయాడు. ఎందుకు వీడికింత మొండితనం? సాకేత్ బెంగుళూరు ప్రయాణం గురించి విన్న శ్రేయ తల్లి వైశాలి భర్తతో కలిసి వచ్చింది. ఎందుకు సాకేత్ శ్రేయని పెళ్లి చేసుకోను అని అంటున్నా? ఏం తక్కువ దానికి? ఎన్నో రకాలుగా ఒప్పించాలి అని చూసింది.
దేనికి జవాబు ఇవ్వకుండా అలాగే కూర్చున్నాడు. మేనరికమని ఏమీ ఇవ్వననుకుంటున్నావేమో, అలాంటిదేమీ లేదు. మ్యారేజ్ అవగానే విజిటింగ్ వీసా తీసుకుని యూరప్ టూర్ చేసి రావాలని ప్లాన్ చేసింది శ్రేయ. ఆ ఖర్చంతా మాదే. కొత్త కారు కావాలంది, అది కూడా కొంటానన్నాను. అలాగే నీకేం కావాలో చెప్పు అనునయంగా అడిగాడు మేనత్త భర్త. అంకుల్, శ్రేయను చేసుకుంటే ఏవేవో ఇస్తామని మీరంటున్నారు. తనను చేసుకోనని నన్ను అడగకుండా ఉండేందుకు నేనివ్వొచ్చా? కూల్గా అడిగాడు. ఎంత పొగర్రా నీకు! శ్రేయ నీ మీద మనసు పడిందని ఎంతమంది ఎన్ని విధాలుగా బతిమలాడుతున్నా దాన్ని కాదని ఇంకొక పిల్లని ఎలా చేసుకుంటావో చూస్తా అని అంది వైశాలి కోపంగా. సాకేత్ చిన్నగా నవ్వాడు. నేను శ్రేయని చేసుకోనన్నాను కానీ ఇంకెవరినైనా చేసుకుంటాను అని అనలేదు కదా ఆంటీ అని అన్నాడు. వాడిష్టాయిష్టాలతో పనంటే పద్దెనిమిదవ తారీఖున ముహూర్తం, పెళ్లి ఏర్పాటు చేసుకోండి అని అన్నాడు ప్రతాపరావు. అంత బలవంతంగా పెళ్ళేమీ చేయలక్కర్లేదులే అన్నయ్యా, వాడంతట వాడే దిగిరావాలి, అప్పుడే పెళ్ళి. వైశాలి పట్టుదలగా నాకొద్దు మొర్రో అని అంటూ ఉంటే ఎందుకింత పంతం పడుతున్నారో రాజ్యలక్ష్మికి అర్థం కాలేదు. మొదటి నుంచి అంతే, వైశాలి చాలా పట్టుదల మనిషి. ఎవ్వరికి ఎంత కష్టం జరిగినా తనేది పొందకపోయినా పట్టుబడితే దిగొచ్చేది కాదు. విడుపనేది ఆమె డిక్షనరీలోనే లేదు. శ్రేయ ఓడిపోయింది. ప్రేమలేని ఈ పెళ్లి గురించి ఆ పిల్లకి ఎందుకింత పంతం? కనీసం పౌరుషమైనా ఉండక్కర్లేదా? రాజ్యలక్ష్మి మనసులో చిరచిరలాడింది. సాకేత్ బెంగుళూరు వెళ్ళిపోయాడు. వెళ్లే ముందు తండ్రి లేకుండా చూసి తల్లితో అన్నాడు, అమ్మా, పెళ్ళైన ఆడపిల్లని అత్తవారింటికి పంపకుండా తనింట్లోనే భాగమిచ్చి తాతయ్య చాలా పెద్ద పొరపాటు చేశాడమ్మా. అత్తయ్య మన జీవితాలలో చొచ్చుకొని వచ్చేసింది. I'm sick of that lady. నాకీ ఇల్లు, నాదైన సంసారం కావాలి, స్వేచ్ఛ కావాలి, కోరుకున్నది చేయగలిగే స్వతంత్రం కావాలి. నాన్నకా అవి లేవు, నేను కూడా ఎందుకు పోగొట్టుకోవాలి సాకేత్ అని అంటూ ఏడ్చేసింది రాజ్యలక్ష్మి. సాకేత్ ఇచ్చిన షాక్కి తట్టుకోలేకపోయింది. తన కళ్ళ ముందు పుట్టి పెరిగిన పిల్లవాడు, కన్నది వదినే అయినా పేరు సెలెక్ట్ చేయటం దగ్గర నుంచి అన్నీ వైశాలినే చూసుకుంది. శ్రేయకి చక్కటి భర్త అవుతాడనుకుంది. ఎన్నో ఏళ్లుగా తను పెంచుకున్న ఆశలన్నీ తుంచి పారేశాడు. ఎందుకు? శ్రేయలో ఏ లోపం ఉందని చలించిపోయింది వైశాలి. వాడెందుకు చేసుకోనన్నాడు? ఈ లోకంలో ఇంకా ఎంతమంది మగపిల్లలు లేరు? బావ పెట్టిన ముహూర్తానికి వాడిని తలదన్నే సంబంధం తీసుకొస్తాను అని అన్నాడు ఆమె భర్త.
చప్పున కలగజేసుకుని, బావ కాబట్టి సరేనన్నాను, కానీ ఇప్పుడు నా పెళ్ళికి తొందరేమిటి నాన్న, అంత హడావుడిగా సెలెక్ట్ చేసుకుంటే పెళ్ళిళ్ళు ఫెయిల్ అవుతాయి, నేనింకా చదువుకుంటాను అని అంది. ఆమె మాటను కాదనలేకపోయారు. బీఎస్సీలో యూనివర్సిటీలో టాపర్ శ్రేయ, ఐఏఎస్ బెంగళూరు వాళ్ళ ఇంటిగ్రేటెడ్ పీహెచ్డీకి ఎప్పుడో అప్లై చేసిన దానికి సీటొస్తే వెళ్ళి చేరిపోయింది. లోపల ఏదో వెలితి, అన్నిటి మీద అనాసక్తి. రొటీన్లో పడటానికి కొంత టైం పట్టింది. అదే ఊళ్ళో ఉంటున్న సాకేత్ని ఎప్పుడూ కలవలేదు. అతనికి తెలుసో తెలీదో తను ఇక్కడ ఉన్నట్లు. ఆమె గుండెల్లో సన్నటి మంటలాంటి బాధ, దాన్ని చల్లార్చుకుంటూ చదువు వైపు మనసును మరల్చుకుంటూ చిన్న జర్క్. పుష్యమి సన్నగా పొడవుగా ఉండే పుష్యమి శ్రేయకి దోస్తు. ఆమె ద్వారానే శ్రేయకి సాకేత్ పేరు మళ్ళీ వినపడింది. ఏమీ పట్టనట్లు తన చదువేదో తన పనేదో తనదన్నట్లుగా ఉంది. పుష్యంలో సడన్గా మార్పు, పెదాల మీద చిరునవ్వులు, కళ్ళల్లో మెరుపులు. ఆల్ గురూజీ గీత గొంతులో నుంచి లవ్ ట్యూన్స్. లాన్లో కూర్చొని ఇద్దరు టీ తాగుతున్నప్పుడు అప్పుడు చెప్పింది పుష్యమి. టూ లేట్ అంది శ్రీ శ్రీ నవ్వి. ఏంటి నువ్వప్పుడే ఆశ్చర్యంగా అడిగింది పుష్యమి. ప్రేమించడం ఫెయిల్ అవ్వటం రెండూ అయ్యాయి అని అంది శ్రేయ. అందుకే చదువు మీద ఇంత కాన్సన్ట్రేషన్ చేయగలుగుతున్నాను. భుజాలు షేక్ చేసింది శ్రేయ. పైకి అలా తేలికగా బాధను దాచేసుకుని ఎవరెవరు అని అంది. అతని పేరు సాకేత్, హైదరాబాదీ అని చెప్పింది పుష్యమి. పెద్ద సంచలనం శ్రీలో రేగింది. లైబ్రరీలో పరిచయం జరిగింది. బుక్ వెతుకుతూ ఉంటే ట్రాక్లో కనిపించింది. నేను కూడా వెంటనే చెయ్యి పెట్టేలోపు అతను తీసుకున్నాడు. అబ్బాయి కదా, నా కోసం సాక్రిఫైస్ చేస్తాడు అని అనుకుంటే అలాంటిదేమీ లేదు. సింపుల్గా బుక్ తీసేసుకొని రేపు ఇదే టైంకి తీసుకొచ్చి రిటర్న్ చేస్తాను, మీరు కలెక్ట్ చేసుకోండి అని అన్నాడు. రెండు రోజుల్లో తెచ్చిస్తూ, నిన్న మీకు ఆ బుక్ ఇవ్వలేదని రాత్రంతా ఫీల్ అయిపోయారు కదూ, ఏదో మొహమాటానికి ఇచ్చుంటే ఆ బుక్కు మళ్ళీ చేతికి వస్తుందో లేదో అన్న టెన్షన్ నా వంతైంది. నేను నా హక్కుల్ని, ఎదుటివారి అవసరాలను నిర్దిష్టంగా గుర్తిస్తాను. అంతా సోఫిస్టికేటెడ్ కాదు. By the way, I am Saketh, విప్రోలో పనిచేస్తున్నాను అని చెప్పాడు. మరొక విషయం, పుస్తకం కోసం ఇద్దరం ఇంతగా వెతికామంటే బహుశా ఇద్దరు టేస్టులు ఒకటే కావచ్చు. మీకెప్పుడైనా ఏదైనా మంచి బుక్కు కనపడితే నాకివ్వటం మర్చిపోకండి, నా సెల్ నంబర్ అని అంటూ ఇచ్చాడు. అలా మొదలైంది మా పరిచయం. అప్పటికే నచ్చేశాడనుకో అంటూ తర్వాత నువ్వు చదివిన పుస్తకాన్ని గురించి అతనికి చెప్పటం, అతను నీకు చెప్పటం, సెల్ ఫోన్ బిల్ ఎంత వచ్చిందేమిటి దబాయించింది శ్రేయ. పుష్యమి నవ్వేసింది.
పుష్యమి అనే అర్థంలో సాకేత్ ప్రతిబింబాన్ని చూస్తుంది శ్రేయ. అతనికి ఇండివిడ్యువాలిటీ చాలా ఎక్కువ. పెద్ద గొప్ప అదేమీ కాదు, వట్టి చైల్డ్ లైక్నెస్. చేతులతో చుట్టేసి ఉక్కిరిబిక్కిరి చేస్తే గుండెల్లో తలదాచుకొని సీత గేరతాడు. Red pant, green shirt, white shoes, yellow tie కాంబినేషన్లో కనిపించినా నవ్వకూడదట. అదే అతని టేస్ట్ అని గుర్తించాలట. పెద్ద ఫోజు. సెలక్షన్ రాదని చెప్పుకోలేక విరగబడి నవ్వుతుంది పుష్యమి. నవ్వి నవ్వి ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నవ్వకుండానే శ్రేయ కళ్ళల్లో నీళ్లు నిండుతాయి. అసలు ఈ ప్రపంచం ఇంత తలకిందులుగా ఉండటానికి కారణం ఒకే ఒక స్త్రీ అట. ఆమె తలకిందులుగా చూస్తూ ప్రపంచాన్ని తనకి అనుగుణంగా మార్చుదామని ప్రయత్నిస్తుందట. I'm sick of that women అని అంటాడు. ఆవిడ అతని మేనత్తట. ఆవిడకి అతను పెట్టిన పేరు తోక తెగిన బల్లి, హిట్లర్, ఇంకా చాలానే ఉన్నాయి. తనకు నచ్చనివన్నీ ఆవిడ నిక్నేమ్స్ అయిపోయాయి. చెప్తున్న పుష్యమి ఒక్కసారిగా ఆపేసింది. శ్రేయ, అదేంటి నీ కళ్ళల్లో నీళ్లు? నీకు బ్రోకెన్ ఎఫైర్ ఉన్న విషయం మర్చిపోయి ఏవేవో చెప్పేస్తున్నాను. నిన్ను హర్ట్ చేసినట్లుగా ఉన్నాను. I'm sorry అని బాధపడుతూ అంది. అదేమీ లేదు, చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి నువ్వు చెప్పే విషయాలు. కానీ ఎందుకో మా ఊరు మా అమ్మ బాగా జ్ఞాపకం వస్తున్నారు. నాలుగు రోజులు వెళ్ళి వస్తాను అని అంది శ్రేయ. చప్పున కళ్ళు తుడుచుకొని బాధ వ్యక్తమవ్వకుండా కన్నీళ్ళైతే ఆపగలదు, కానీ లోపల సుడులు తిరిగేదాన్ని ఎలా ఆపటం? సాకేత్ చాలా బాగా అర్థమయ్యాడు శ్రేయకి. చిన్నప్పుడు డిసిప్లైన్ పేరుతో అతన్ని బాగా పనిష్ చేసేది తన తల్లి. ఆఫీస్ నుంచి మేనమామ రాగానే అల్లరంతా చెప్పి కొట్టించేది. అత్తయ్య కలుగు చేసుకోకపోతే గారం చేసి పాడు చేస్తామని ఇద్దరూ కలిసి ఆవిడ్నే అనేవారు. దెబ్బలన్నీ తిన్నాక సాకేత్ని దగ్గరికి తీసుకుని ఆవిడ నిశ్శబ్దంగా ఏడ్చేది. అలా ఏడవటం తను ఎన్నోసార్లు చూసింది. తను కూడా అల్లరి చేసేది, కానీ తన వంటి మీద ఎవ్వరూ ఏగ కూడా వాలనిచ్చేవారు కాదు. తన అల్లరి వలన ఒక్కోసారి అతనికి దెబ్బలు పడేవి. అప్పుడు తిన్న దెబ్బలు ఎంత గుర్తతనికి. అందుకే తనను చేసుకోను అని అన్నాడు. చేసుకుంటే తనకి భర్త, తన తల్లికి అల్లుడు, వెరసి తనిద్దరి చేతిలో కీలు బొమ్మ అంతే. అందుకే పెళ్లి చేసుకోలేదు. ఎంత తుడుచుకున్నా ఆ కన్నీళ్లు ఆగటం లేదు శ్రేయకి. ఏ పిల్ల, మీ ఊరు వెళ్ళి మీ అమ్మ దగ్గరుండి ఓదార్పు తీసుకొనిరా అని దగ్గరుండి రైలెక్కించింది పుష్యమి. శ్రేయ ఇల్లు చేరేసరికి అక్కడ మరొక డ్రామా నడుస్తుంది.
సాకేత్ అక్కడ ఎవరో అమ్మాయిని ప్రేమించాడని మామయ్య మండిపడిపోతున్నాడు. ఆస్తిలో చిల్లి గవ్వ కూడా ఇవ్వనంటున్నాడు. అక్కడ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ ద్వారా ఆ ఉద్యోగం కూడా పీకించమన్నారు. అప్పుడు పొగరణుగుతుంది అని అంది వైశాలి చాలా అక్కసుగా. శ్రేయ దిగ్భ్రాంతిగా చూసింది తల్లిని కొత్తగా చూస్తున్నట్లుగా. నువ్వెందుకమ్మా వాళ్ళింటి వ్యవహారాలలో తరదూరుస్తావు అని అడిగింది. వాళ్ళిల్లేమిటి, అది నా అన్నిల్లు. నీ అన్నిల్లైతే అత్తయ్యుంది కదా, ఆమె చూసుకుంటుంది అని అంది శ్రేయ. అవునమ్మా, అతను మావయ్యకి ఎంతో అత్తయ్యకి కూడా అంతే కదా, వాళ్ళ తర్వాతే నువ్వు. అతని విషయం వాళ్ళు చూసుకుంటారు, నువ్వెందుకు మధ్యలో వెళతావు? నీకేమీ తెలియదు, నువ్వూరుకో అంటున్న తల్లిని అలాగే వదిలి మేనమామ దగ్గరికి వెళ్ళింది శ్రేయ. రామ్మ శ్రేయ, ఎప్పుడొచ్చావు? ఎలా ఉంది బెంగుళూరు? ప్రతాప్రావు ఆప్యాయంగా దగ్గరికి తీసుకున్నాడు. బెంగుళూరు చాలా బాగుంది మావయ్య, మన ఇంటికన్నా మన ఊరికన్నా చాలా విశాలమైంది. అక్కడ ప్రపంచాన్ని చూశాను అని అంది శ్రేయ. వెళ్ళి పక్కన కూర్చుంది. సాకేత్ సమస్య నన్ను చేసుకోవటమా వద్దా అని అనేది కాదు, మా నుంచి దూరంగా వెళ్ళిపోవటం, మా అమ్మ పెత్తనం నుంచి అత్తయ్యను విడిపించుకోవటం. అతని చిన్నప్పుడు ఎన్నిసార్లు కొట్టారో గుర్తు తెచ్చుకోండి మావయ్య. అల్లరి చేయకుండా ఏ పిల్లలు ఉండరు. అలాగే అల్లరి చేశాడని ఒక్కగానొక్క కొడుకుని అంత కొట్టే పేరెంట్స్ కూడా ఉండరు. రెచ్చగొట్టేది మా అమ్మ, మీరు అతన్ని కొట్టేవారు, అందుకు అతడు ద్వేషిస్తున్నాడు. అమ్మని గొంగళి పురుగులాగా ఇంకా అసహ్యకరమైన కీటకంలాగో ఆమె కనిపిస్తుంది. అలా ఆలోచిస్తే అతనికి నా మీద ఎలాంటి ప్రేమ ఉండదు, ఉండక్కర్లేదు కూడా. అతను చక్కగా పెరిగితే నాకు మంచి భర్త అవుతాడు అనే అమ్మ ఆలోచన కావచ్చు. కానీ తిన్న దెబ్బలు అతని గుండెని ఇంకా బాధిస్తున్నాయి. మావయ్య, మా అమ్మను ద్వేషించి నన్ను ప్రేమించలేని సాకేత్ నాకెట్టి పరిస్థితుల్లో వద్దు. అమ్మా శ్రేయ. అవును మావయ్య, అతడు చేసుకోవాలి అని అనుకుంటున్న అమ్మాయి పుష్యమి. తను నా ఫ్రెండ్. అమ్మకి కోపం వస్తుంది. మీకుగా వద్దనుకునే లోపాలు ఏమీ తనలో లేవు. అలాగే నాకు నచ్చిన వ్యక్తి ఇంకా తటస్థపడలేదు, తారసపడగానే చేసుకుంటాను. నా జీవితం, నా ఇష్టాలు నావి. అలాగే అతని జీవితం, కోరికలు, ఆంక్షలు తనవి. ఆ మాటలు చెప్పేసి ఆగకుండా అక్కడి నుంచి వచ్చేసింది. ప్రతాప్రావు హృదయం చలించిపోయింది. వాడిని స్పేర్ చేయలేదు వైశాలి. అక్కడ ఆయన ఆలోచనలు మలుపులు తిరిగాయి. తన చిన్నతనాన ఇంట్లో వైశాలి డామినేట్ చేసేది, అలిగేది, దెబ్బలాడేది, అన్నింటిలోనూ తన మాటే కరెక్ట్ అనేది. ఆడపిల్లని చాలా గారం చేసేవారు. తమ పేరెంట్స్ తననే సర్దుకు పొమ్మనేవారు. తనకి అలాగే అలవాటైపోయింది. తమ పెళ్ళిళ్ళు అయ్యాక కూడా ఆమెదే పైమాట, ఎప్పటికీ అదే పంతం. తనెందుకు సాకేత్ ఇష్టాన్ని మన్నించలేకపోతున్నాడు? వైశాలిలాగే తనకు పంతం ఉందా? అదిక్కడ నెగ్గించుకోవాలి అని చూస్తున్నాడా? ఆ తర్వాత సాకేత్ తమకి అన్ని విధాలా దూరమవుతాడు. అందుకేనా వాణ్ణి కనింది? వాడి వలన ఎప్పుడైనా సంతోషాన్ని అనుభవించానా? పోని తను వాడికి సంతోషాన్నిచ్చాడా? చాలా అశాంతిగా అనిపించింది. ఇంతలో వైశాలి గొంతు వినిపించింది. అన్నయ్య, సాకేత్ విషయం ఏం చేస్తావు అని అంటూ. నాకొక్కడే కొడుకు వైశాలి అని అన్నాడు. శ్రేయ కూడా నాకు ఒక్కతే అన్నయ్యా. ఏం చేయమంటావమ్మా కొంచెం విసుగ్గా అన్నాడు. ముందు ఏదో ఒక కారణం చెప్పి వాణ్ణి ఇక్కడికి పిలిపించు. కాళ్ళు చేతులు విరగ్గొట్టైనా సరే పెళ్లి చేయిస్తాను అని అన్నావు కదా, చూడు అదేదో ఇప్పుడు చేయించు అని అంది వైశాలి. శ్రీ చేసుకోదట, తనకు అక్కర్లేదట అని చెప్పాడు ప్రతాపరావు. చిన్నపిల్ల, దానికేం తెలుసు? వాడు చేసుకోనంటేనే కదా అది బెంగుళూరు వెళ్ళిపోయింది. తెలుసు వైశాలి, ఆ విషయం మనకే తెలియదు అంటే ఇప్పుడు ఏమంటావన్నయ్యా? వాడికి నచ్చిన అమ్మాయితో వాడి పెళ్లి జరుగుతుంది, శ్రీ ఎంచుకున్న వాడితో శ్రీకి జరుగుతుంది అని చెప్పాడు ప్రతాపరావు. ఇంతలో పుష్యమి ఫోన్ చేసింది శ్రేయకి. హలో, ఎలా ఉన్నావు? సాకేత్ పేరెంట్స్ పెళ్లికి ఒప్పుకోవటం లేదు, వాళ్ళింకా మారనంటున్నాడు. మా వాళ్లతో మాట్లాడలేకపోతున్నాను, గుడిలో పెళ్లి చేసేసుకుందాం అని అంటున్నాడు. తను పెద్ద హీరోలా. అమ్మ వాళ్లే కాదు, నువ్వు కూడా లేకుండానే మా పెళ్ళి ఇంకో గంటలో జరుగుతుంది. మిస్సింగ్ you so much అని అంది శ్రేయ. శ్రేయ గుండెల్లో సన్నగా చీలిక వస్తుంది అలాంటి బాధ. సాకేత్ తనలో సగం, ఆ సగం తనను విడిచి వెళ్ళిపోతుంది ఇక శాశ్వతంగా. డాడీ, నేను పుష్యమి గుడిలో పెళ్లి చేసుకున్నాం, ఆశీర్వాదం కోసం అక్కడికి వస్తున్నాము. మీకిష్టం లేకపోయినా సరే అమ్మకి తన కోడల్ని చూపించటానికి అని చెప్పేసి ఫోన్ పెట్టేశాడు. మరొక్క మాట మాట్లాడే అవకాశం ఇవ్వకుండా. ఒక్క కొడుకు ఇప్పటికే చాలా దూరం చేసుకున్నాను రాజ్యలక్ష్మి, మళ్ళీ దగ్గరికి చేరుకునే అవకాశం ఉందేమో చూడు అని అన్నాడు భార్యతో ప్రతాపరావు. ఆయన గొంతులో ఆవేదన. వాడికి నేను ఫోన్ చేసి మాట్లాడతానండి, మీరు రిసెప్షన్కి అన్ని ఏర్పాట్లు చేయండి. అమ్మాయిని ఆ పేరెంట్స్ని బంధువుల్ని తీసుకుని బయలుదేరమంటాను. ఏ రోజు వీలుగా ఉంటుందో ఆ రోజు అరేంజ్ చేసుకుందాం మృదువుగా అంది రాజ్యలక్ష్మి. చిన్నది శ్రీ చెప్తే కానీ ఈయనకి తెలిసి రాలేదు అని అనుకుంది. శ్రీని అక్కడ చూసి ఆశ్చర్యచకితురాలైంది పుష్యమి. శ్రేయ, నువ్వెక్కడేంటి? శ్రేయ నవ్వేసింది. సాకేత్ గురించి నేనంతగా చెప్తున్నా ఒక్కసారైనా సరే నాతో నువ్వేమీ చెప్పలేదు పుష్యమి ఆరోపించింది. చెప్తే మా ఎఫైర్ని మొదట్లోనే తుంచేసేదాన్ని. ఒక కామన్ ఫ్రెండ్లా అతన్ని నీ వైపు డైవర్ట్ చేసేదాన్ని అని చెప్పింది పుష్యమి. సాకేత్ నన్ను కోరుకోలేదు, కానీ నువ్వతన్ని ప్రేమించావు. వన్ సైడ్ లవ్ చల్లని నాణ్యం లాంటిది. ప్రేమనే నాణ్యానికి రెండు ముఖాలు ఉంటాయి. ప్రేమించటం, ప్రేమించబడటం. ప్లీజ్ పుష్యమి, ఈ విషయాన్ని ఇంతటితో వదిలేసేయ్. Be happy. వదిలేయ్. Be happy, keep him happy అని అంది. అమ్మమ్మ తన నగలన్నీ నాకు మా వదినకి చెరోసగం ఇచ్చింది. నేనప్పుడే దెబ్బలాడాను, బయట నుంచి వచ్చిన దానితో నేను పంచుకోవటం ఏమిటని. కానీ ఆవిడ వినలేదు. కూతురు కోడలు ఇద్దరూ తనకు సమానమే అని అంది. మీ ద్వారా అత్తయ్యకి ఇచ్చినవి కూడా మళ్ళీ మనింటికి వచ్చి చేరతాయి అని అనుకున్నాను. కానీ ఇప్పుడిలా జరిగింది. అవన్నీ పుష్యమికే పెట్టేసింది. మీ అత్త ఇంకా చేయిస్తుందట, నాకెవరున్నారు అని అంటుంది. అత్తయ్య వాళ్ళకి పుష్యమికి బట్టలకి లక్ష రూపాయలు ఖర్చు చేశారట. షాపింగ్కి వెడుతున్నారు. నన్ను రమ్మనైనా అనలేదు. అత్తయ్యకి అసలేం సెలక్షన్ వచ్చు? వాళ్ళింట్లో దిండు దగ్గర నుంచి డోర్ మ్యాట్లు దాకా అన్నీ నేనే కొనుక్కొచ్చినవే కదా. ఇప్పుడేమో నేను పనికి రాకుండా పోయాను వైశాలి అక్కసుతో అంటుంటే శ్రేయ అక్కడి నుంచి డాబా మీదకి వచ్చి నిలబడింది. పక్కింట్లో సాకేత్ పెళ్లి రిసెప్షన్కి ఏర్పాట్లు జరుగుతున్నాయి. వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు తమ మధ్యకు వెళ్ళలేకపోతున్నారు. వెళ్ళినా అంతా పరాయిగా అనిపిస్తుంది. ఒకప్పుడు తనదే స్వతంత్రం అనిపించిన ఇల్లు ఇప్పుడు పుష్యమి సొంతమవుతుంది. ఇది రెండు కుటుంబాల మధ్య హద్దు రేఖ ఉండాల్సిందే. తల్లి దానిని అతిక్రమించింది. ఆవిడను తిప్పికొట్టే ప్రయత్నంలో అది అగర్తగా మారిపోయింది. ఆలోచనలో ఉండగానే ప్రతాపరావింట్లో లైట్లు వెలిగాయి. మిరుమిట్లు గొలిపేలా ఒక్కసారిగా ఉలిక్కి పడింది. తనేమిటి ఇలా వెళ్ళకపోతే పుష్యమి ఏమనుకుంటుంది? కిందకి రాబోతూ ఉంటే మెట్ల మీద సాకేత్ ఎదురయ్యాడు. అతనికి అంతా చెప్పినట్లుగా ఉంది పుష్యమి. నాకు thanks చెప్పవా? ప్రసన్నంగా నవ్వుతూ అడిగాడు. ఎందుకు? నవ్వింది శ్రేయ. మన పెళ్లి జరగకుండా ఆపినందుకు. అదే జరిగితే మరొక ప్రపంచ యుద్ధానికి తీసుకుపోయేది కదూ. యుద్ధాలన్నీ ఆధిపత్యం కోసం పోరుతో మొదలై స్వతంత్ర పోరాటాలతో ముగుస్తాయి. మన పెళ్లి జీవితకాలపు యుద్ధమై ఉండేది. అలాగే నీకు కూడా thanks అన్నాడు. అదేంటి అని అడిగితే మళ్ళీ నవ్వి, ఈ వెన్నెల కిరణాన్ని నా జీవితంలోనికి పంపించినందుకు. మా నాన్నకు లెక్చర్ ఇచ్చావు కదా అమ్మ చెప్పింది అని అన్నాడు ఆరాధనగా చూస్తూ. అతను నవ్వుతున్నాడు. పుష్యమి కూడా సిగ్గు సిగ్గుగా నవ్వుతుంది.
వాళ్ళిద్దరూ అలా నవ్వుతూ ఉంటే శ్రేయ గుండె ఆగినంత పనైంది. పెదాలు మాత్రం నవ్వుతూనే ఉన్నాయి. తుమ్ రోటీ రహో మేమంతా రహు ఎప్పుడో విన్నపాట మళ్ళీ ఇప్పుడు గుర్తుకొచ్చింది. అలిగేది ప్రియురాలు కాకపోతే ప్రత్యర్థి అవుతుంది అని ఇప్పుడు అర్థమైంది. కథ పేరు కృతజ్ఞతలు. రచన శ్రీదేవి సోమంచి గారు.
ఈ కథ మీకు నచ్చిందండి అయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి.